Shri Maruru Shri చిన్న కదిరయ్య స్వామి దేవాలయానికి వెళ్ళాలంటే ఇక్కడ కనపడుతున్నటువంటి ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది కదండి. అనంతపూర్ నుంచి అనంతపూర్ నుంచి ఈ మార్గాన వస్తే హైవే మీదుగా అనంతపూర్ టు పెనుగొండ వెళ్ళే మార్గంలో రైట్ సైడ్ వస్తుందండి. శ్రీ శ్రీ చిన్న కదిరయ్య స్వామి దేవాలయానికి అయితే ఇదే దారి. ఇక్కడ కనపడుతుంది కదండి ఆంజనేయ స్వామి విగ్రహము. ఇది గుర్తుపెట్టుకోండి, ఎవరైనా కానీ ఎక్కడి నుంచైనా రండి, ఇదే దారిలో వెళ్ళాలండి చిన్న కదిరయ్య స్వామి దేవాలయం. ఇక్కడ కనపడుతున్నటువంటి శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం అయితే ఉంది కదండి విగ్రహము. శ్రీ మరూరు చిన్న కదిరయ్య స్వామి దేవాలయంకు వెళ్ళు అనంతపూర్ నుంచి వస్తే ఈ మార్గాన అనంతపూర్ నుంచి వస్తే శ్రీ మరూరు చిన్న కదిరయ్య స్వామి దేవాలయానికి అయితే ఇదే రోడ్ అండి. కనపడుతుంది కదా, హైవే మీదుగా పక్కనే ఉంటుంది. శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఇక్కడ కనపడుతుంది కదా. ఈ దారిలోనే వెళ్ళాలి మరూరు గ్రామానికి, చిన్న కదిరయ్య స్వామికి. పక్కనే ఉన్నటువంటి ఈ హైవే అండి మరూరు. శ్రీ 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 మరూరు చిన్న కదిరయ్య స్వామి దేవాలయం అక్కడ కనపడుతుందండి చెట్లు. ఆ చెట్లు పక్కనే ఉన్నటువంటి దేవాలయం అండి, అదే మైదానం అండి శ్రీ చిన్న కదిరయ్య స్వామి దేవాలయం. శ్రీ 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 మరూరు చిన్న కదిరయ్య స్వామి దేవాలయం భూతపేత పిశాచాలు కానీ, గ్రహపీడ దోషాలు కానీ, ఏవైనా రైతుల పాడి పంటలు ఏవైనా పురుగో బుట్రో ఆ చేనులో దరిదాపుల్లో కూడా రాకోకుండా ఉండాలంటే ఇక్కడ కనపడుతున్నటువంటి శ్రీ మరూరు చిన్న కదిరయ్య స్వామి సమాధి పైన ఉన్నటువంటి మన్నును తీసుకొని వెళ్ళి మన మైదానంలో చెల్లుకుంటే పురుగో బుట్రో వచ్చినటువంటి ప్రతి ఒక్కటి దరిదాపుల్లో చేరవని ఇక్కడ ఉన్నటువంటి భక్తాదుల నమ్మకం అండి. ఇలాంటి వీడియోలు చాలామందికి షేర్ చేయండి, ఎవరికైనా కానీ యూజ్ అవుతాయి. చూస్తున్నారు కదా, శ్రీ శ్రీ మరూరు చిన్న కదిరయ్య స్వామి దేవాలయంలో అయితే ఉన్నాను.
ఇలాంటి వీడియోలని షేర్ చేయండి, చాలా మందికి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ కలస రూపంలో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి చాలా అద్భుతంగా ఉన్నాడు, కలస రూపంలో ఉన్నాడండి.
చేసుకోండి.
మరియు ఇంకా స్వామివారిని కూడా చూసేద్దాము. మరి ఇక్కడ ఒక పెద్ద ఆయన ఉన్నాడు, ఆ పెద్ద ఆయన కూడా అడిగి తెలుసుకుందాం ఈ స్వామి విశిష్టత ఏమి అనేది. చూస్తున్నారు కదా, ఇంక వెళ్దాం రండి. ఇక్కడైతే ఒక పెద్ద ఆయన ఉన్నాడు. పెద్ద ఆయన, ఏమి స్వామివారి విశేషము కొంత చెప్తారా?
ఈ స్వామివారి విశేషము ఇది. మేము చిన్నతనం నుండి మేము ఉండేప్పటి నుండి ఇదంతా హరిజన వాడేది, ఇదంతా మొత్తం అంతా.
హరిజనవాడ.
అప్పుడు వాళ్ళు ఇది నిర్మించుకోండి. ఇది మేము రావాలంటే అట్ట అట్ట దోవ లేకపోయా అయితే కానీ మేము రావాలంటే ఏడు దూరి ఇట్లా ఇట్లా పోయి చూసి ఆ స్వామిని దర్శించుకొని ఈ స్వామిని దర్శించుకుంటున్నాడు.
అవునులే,
ఇది అప్పటికి ఈ వీళ్ళంతా కలిసి ఇది గుడికట్టు,
గుడికట్టు, నరసింహస్వామి గుడికట్టు.
గుడికట్టు. ఈ ఈ గుడికట్టు వాళ్ళంతా కలిసి వీళ్ళు ఎన్ని జనం ఉండాలి ఎన్ని జనం లేదు చల్లదు, వాళ్ళంతా కలిసి ఇది గుడి నిర్మించుకున్నారు. ఇదంతా
అంతా నిర్మించుకున్నారు.
ఇదంతా నిర్మించుకున్నారు.
మళ్ళీ అక్కడ ఒక దేవాలయం ఉంది, అక్కడ నరసింహస్వామి గుడి.
మళ్ళీ మళ్ళీ అదే గుడికట్టు.
అదేమి అక్కడేమి ఆ చరిత్ర ఏమి?
అది ఆయన కాపులు కొంచెం ఉన్నారు, వాళ్ళు వాళ్ళు వాళ్ళంతా వాళ్ళు వాళ్ళు దయాదులే.
కాపురము వాళ్ళ వాళ్ళే దాయాదులు
వాళ్ళు కలిసి మేము నరసింహస్వామి గుడి కట్టించుకుంటామని చెప్పి అదంతా వసూలు చేసుకుని అది గుడి కట్టించారు.
అది కట్టించినారు. వంశస్థులేనా అంతా?
అంతస్తులే
ఒకటే వంశస్థులే, అన్నదమ్ముల కొడుకులు. అంటే ఎవరెవరు బాగానే వాళ్ళ నరసింహస్వామిని వాళ్ళ వాళ్ళ స్థలంలో వాళ్ళు నిర్మించుకున్నారు.
నిర్మి నిర్మించుకున్నారు.
ఓకే, అక్కడ ఒక చిన్న రూము దేవాలయం కనపడుతుంది కదా, ఇక్కడ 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 కారు పక్కలో కారు ఉంది కదా, కనపడుతుందో లేదా చెప్పు.
అది అదే అదే అది కూడా ఆ గుడి కట్టేళ్ళు కూడా కొంచెం ఉన్నారు. వాళ్ళంతా కలిసి మనం మన దేవుని మనం నిలబెట్టుకుందామని చెప్పి అప్పటికి ఇదంతా నిర్మాణంగా ఉన్నప్పటికీ వాళ్ళ స్థలం అది, ఆ గుడి కట్టే స్థలం అది ఆడ ఆడ వాళ్ళు కట్టుకున్నారు అంతే.
గుడి కట్టాల స్థలం అంతే. ఎప్పుడు బాగా జరుగుతుంది ఇక్కడ ఈ స్వామికి?
శనివారం శనివారమే
శనివారమేనా? చిన్న కదిరయ్య స్వామికి శనివారమే, అన్ని శనివారమే.
అన్నీ శనివారమే
ఆ రోజు మాత్రం మహత్తరంగా జరుగుతుంది ఇక్కడ.
జరుగుతుంది.
ఎక్కడెక్కడి నుంచి వస్తారు జనాలు అందరూ
వాళ్ళగా ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర నుండి వస్తూ ఉంటారు.
వస్తూ ఉంటారు.
దండిగా
ఇక్కడ ఏమి ఈ స్వామి చరిత్రలో ఏమి బాగు చేస్తాడు అనారోగ్యానికి గురైన వారికి స్పెషల్గా ఏమి ఏమి నమ్ముకొని వస్తే ఇక్కడ ఏం జరుగుతుందా?
అది ఒకటే అన్ని విడిచిపెట్టేసి ఆయన నమ్ముకొని నాకు ఇది బాగా స్వామిని నమ్ముకుంటేనే ఆయన బాగా చేసేది, నమ్మకం ఉంటేనే.
చేసేది నమ్మకం ఉంటేనే.
లేదంటే ఇంక నీ ఇష్టం.
ఆహా,
ఏటివన్నీ జయాలు, గ్రహచేష్టలు, మంచి చెడ్డ అన్నీ
దయ్యాలు, గ్రహశేష్టులు, అనారోగ్యానికి గురైన వారు, అన్ని రోగాలకు మనం నమ్మకం పెట్టుకొని ఇక్కడికి వస్తే బాగుంటారు.
అన్నీ అన్ని రోగాలు నమ్మ బాగుంటారు. కొంత జనం ఏమైనా కొంచెం జనం కాళ్ళు చేతులు లేని వాళ్ళంతా వచ్చి నెల పడుతున్నా ఈడే కూర్చొని ఏదో మా ఇట్లా వాళ్ళు వాళ్ళు వీళ్ళు అన్నం పెడితే తిని మళ్ళీ నడుచుకుంటూ పోయినారు.
మళ్ళా యథావిధిగా నడుచుకొని వెళ్ళిపోయినారు, వాళ్ళు వెళ్ళిపోయినారు.
వాళ్ళు వెళ్ళిపోయినారు, మేము చూడ అంతే.
మీరు చూడంగా. మరియు ఇంకా ఏమైనా మీకు తెలిసినటువంటి ఈ దేవాలయంలో ఇంకేమైనా ఉన్నాయా చూపించడానికి?
ఏ ఏమేమి లేవు, ఈ నాలుగు దేవస్థానాలు ఉండేవి.
ఈ నాలుగు దేవస్థానాలే ఉండేది. ఓకే ఓకే. పెద్ద ఇది ఏమి భవనము, ఏమిది?
ఈ భవనము మా ఊరల్లే కమ్మలు పిల్లవాడు. అప్పటికి వాళ్ళకి భో భోజనాలు కూడా లేదు అప్పుడు ఈడున్నప్పటికి.
ఆహా.
అది దైవ బలంతోనో ఇంకో బలంతోనో వాళ్ళు టౌన్ చేరుకుంది. టౌన్ చేరుకొని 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 కోట్లకు అధిపతి ఆ పిల్లోడు. కోట్లకు అధిపతి మంది మరూరు గల గ్రామము నరసింహనాయుడు.
ఏం పేరు ఆయన పేరు? నరసింహనాయుడు.
మంది మరూరు గల గ్రామము మనం ఏదన్నా పేరుండేటట్టు దాన్ని నిర్మిస్తామని చెప్పి ఆయన అడక్కొచ్చుకున్నాడు, బుడక్కొచ్చుకున్నాడు, సొంత సొమ్ము పెట్టాడు, ఏం చేశాడు. ఇది ఒక్కడే అతను పెట్టి కట్టించింది
శ్రీమతి రాజాకుమారి శ్రీ తమ్మినేని నరసింహనాయుడు ఆయన ఆయన భవన నిర్మాణ దాత.
నరసింహనాయుడు భవన నిర్మాణ దాత దాత.
ఎంతమంది కూర్చొని భోంచేసి? భోజనశాల మాత్రమేనా ఇంకేమన్నా ఉందా?
ఏడని అన్నీ పడుకునే గిడుకునే అంతలో ఏడని
అంతా భోజనశాల ప్లస్ పండుకునేదానికి అంతా ఉంది.
అన్నిటికీ అనాథులు కానీ అది ఇది ఆ పిల్లోడు కట్టించిపోయింది.
ఎస్సీ కాలనీ వాసులు శ్రీ తమ్మినేని పెద్దయ్య అతిథి భవనం.
ఈ ఈ స్థలదాతలు ఈ స్థలదాతలు ఎస్ని కాదు వాళ్ళు.
ఈ స్థల దాతలు వచ్చి ఎస్సీ కాలనీ వాళ్ళది వాసులు. తమ్మినేని పెద్దయ్య అతిథి భవనము పేరు, వాళ్ళ నాయన పేరు అది.
అంటే ఇలా నాయన పేరు, నాయన పేరు.
అంతే. ఇక్కడ బాత్రూమ్లు గీత్రూమ్లు అన్నీ
ఇవన్నీ ఉంటే ఇప్పుడు ఇది వద్దని చెప్పి బాత్రూమ్ అక్కడ కట్టిస్తున్నాం.
ఓకే. ఈ పాతవి అయిపోయినాయి కాబట్టి బాత్రూమ్లు అన్నీ అక్కడ కట్టిస్తున్నారా?
బాత్రూమ్ కానీ వద్దు, అక్కడ కట్టిస్తున్నాం.
Okay okay.
ఆటింటి ఇదంతా మొత్తము మీనాకుమారి వసంత నాయుడు.
అవన్నీ చూసినాలే.
ఈ వసంత నాయుడు అనేవాడు ఇది ఆ పిల్లోని తమ్ముడు. నాది పేరు అతను బాగున్నాడు.
ఇప్పుడు ఇది భోజనశాల అయిపోయింది, ఇంకేం లేవా ఇక్కడ?
ఏ
ఏం లేవు. చూస్తున్నారు ఫ్రెండ్స్, కలస రూపంలో ఉన్నటువంటి స్వామివారు చాలా అద్భుతంగా ఉన్నారు చూడండి. కలశం రూపం అంటారు. మరియు ఇది ఒక కుండలాగా అనిపిస్తుంది. ఆ స్వామివారి దర్శనం అయితే నేను చేసుకున్నాను, మీరు కూడా చేసుకోండి దర్శనము స్వామివారిని. కలశ రూపంలో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మరూరు గ్రామం, మరూరులో అయితే చిన్న కదిరయ్య స్వామి దేవాలయం పక్కలోనే ఉంటుంది ఈ దేవాలయం. ప్రతి ఒక్కరూ గుర్తించుకోండి. చూస్తున్నారు కదా, ఇది ఒక అండర్ గ్రౌండ్ లో ఉంటుంది దేవాలయము. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం అండి, అండర్ గ్రౌండ్ లో ఉంటుంది. ఇక అక్కడ ఒక దేవాలయం ఉంది, అది కూడా చూపిస్తాను. లైట్ ఆఫ్.
చూస్తున్నారు కదండి, ఇది ఒక అండర్ గ్రౌండ్లో ఉంటుంది ఈ దేవాలయము. ఎంతోమంది ఇక్కడికి అనారోగ్యానికి గురైన వారు, ఆరోగ్యం బాలేని వారు దేవాలయాన్ని అయితే సందర్శిస్తూ ఉంటారు. ఇక్కడ షెడ్ కూడా ఉందండి. ఎవరైనా కానీ ఇక్కడికి వచ్చి నిద్ర చేసి వెళ్ళొచ్చు. ఈ దేవాలయమేనండి, చూస్తున్నారు కదా, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయము ఇది. చూస్తున్నారు కదండి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయము చాలా పురాతనంగా ఉన్నట్టుగా ఉంది. రీమోడలింగ్ చేశారంతా. ఇంకా నిర్మాణ దశలో ఉంది, ఇంకా పూర్తి కాలేదు ఇది కట్టడము. చూస్తున్నారు కదండి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఇది అతి పురాతనమైన దేవాలయంగా ఇక్కడ నిర్మించబడింది. ఇప్పుడు కొత్తగా రూముల్లో నిర్మించారండి, నిర్మాణ దశలో. చూస్తున్నారు కదా, శ్రీ మరూరు చిన్న కదిరయ్య దేవాలయంలోనే ఈ ప్రాంగణంలోనే ఉంటాయి ఈ దేవాలయాలన్నీ. అక్కడ చూస్తున్నారు కదా, చిన్న దేవాలయంలో ఉన్నాడండి. ఇక్కడ రూమ్లో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కొలువై ఉన్నాడు. ఈ ప్రాంగణంలో మూడు దేవాలయాలు అయితే ఉన్నాయండి. శ్రీ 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 మరూరు చిన్న కదిరయ్య స్వామి దేవాలయం భూతపేత పిశాచాలు కానీ, గ్రహపీడ దోషాలు కానీ, ఏవైనా రైతుల పాడి పంటలు ఏవైనా పురుగో బుట్రో ఆ చేనులో దరిదాపుల్లో కూడా రాకోకుండా ఉండాలంటే ఇక్కడ కనపడుతున్నటువంటి శ్రీ మరూరు చిన్న కదిరయ్య స్వామి సమాధి పైన ఉన్నటువంటి మన్నును తీసుకొని వెళ్ళి మన మైదానంలో చెల్లుకుంటే పురుగో బుట్రో వచ్చినటువంటి ప్రతి ఒక్కటి దరిదాపుల్లో చేరవని ఇక్కడ ఉన్నటువంటి భక్తాదుల నమ్మకం అండి. ఇలాంటి వీడియోలు చాలామందికి షేర్ చేయండి, ఎవరికైనా కానీ యూజ్ అవుతాయి. చూస్తున్నారు కదా, శ్రీ శ్రీ మరూరు చిన్న కదిరయ్య స్వామి దేవాలయంలో అయితే ఉన్నాను.
ఇలాంటి వీడియోలని షేర్ చేయండి, చాలామందికి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కనపడుతున్నటువంటి శ్రీ శ్రీ మరూరు చిన్న కదిరయ్య స్వామి బొడ్రాయి అండి, స్వామివారిది చూస్తున్నారు కదా. స్వామివారికి ఫస్ట్ ఇక్కడేనండి పూజా కార్యక్రమాలు అయితే నిర్వహిస్తారు. ఇక్కడ తదనంతరం మరియు ఇక్కడ కనపడుతున్నటువంటి స్వామివారి సమాధి పైనే స్వామివారిని అలంకరణ అయితే చేస్తారు. స్వామివారిని ఫోటో పెట్టి ఇక్కడ అలంకరణలో చేసి వచ్చిన భక్తాదులకి దర్శనం అయితే ఇక్కడి నుంచే నిర్వహిస్తారండి. చూస్తున్నారు కదా, తీర్థప్రసాదాలన్నీ ఇక్కడ ఇస్తూ ఉంటారు. ఇక్కడ నీళ్ళ సౌకర్యం కూడా చాలా అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరికి వచ్చిన భక్తాదుల కోసం ఇక్కడ చాలా నిలువుగా ఉన్నాయి నీరు కూడా. మరియు ఇక్కడ నాగలకట్ట కూడా ఉంది. శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం కూడా ఉందండి. ఈ వీడియో ఎలా ఉందో మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా అద్భుతమైన దేవాలయము. భూతపేత పిశాచాలు ఏవైనా ఉన్నా, గ్రహపీడ దోషాలు కానీ, మరియు పాడి పంటలు రైతులకి పురుగు పుట్ర ఏవైనా కానీ పాడి పంటలలో కనప కనపడితే శ్రీ మరూరు చిన్న కదిరయ్య స్వామి సమాధి పైన ఉన్నటువంటి మన్నును తీసుకొని వెళ్ళి అక్కడ జల్లితే ఎలాంటి విషపురుగైనా దరి చేరదని ఇక్కడ ఉన్నవారి భక్తుల నమ్మకం. మీకు కూడా ఇలాంటి దేవాలయాలను సందర్శించాలని నా మాటగా మీకు తెలియజేస్తున్నానండి. ఈ వీడియోని ఎంతోమందికి షేర్ చేయండి. ఓకే అండి, bye bye, see you. Next వీడియోలో కలుద్దాం. సదా మీ సేవలో DHARMAVARAM tigers YouTube channel.